విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతోటి రంగంలోకి మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ టీంలు వచ్చాయి. హెలికాప్టర్ల సాయంతో తాగునీరు, ఆహార పదార్థాలు తరలిస్తున్నారు అధికారులు. సిబ్బంది వెళ్లలేని ప్రాంతాల్లో హెలికాప్టర్లతోటి బాధితులకు ఆహార పొట్లాల పంపిణీ జరుగుతోంది. బాధితులందరికీ చివరి వ్యక్తి వరకు కూడా ఆహారం అందించడంపై దృష్టి పెట్టాలని సీఎం ఆదేశించారు. సైనిక, నావీ హెలికాప్టర్లలో ఆహార పొట్లాల్ని ఆయా బిల్డింగుల మీదకి జారవిడుస్తున్న దృశ్యాల్ని చూస్తున్నాము. వందల మంది బిల్డింగ్స్ పై చిక్కుకుపోయిన దృశ్యాలు ఈ విజువల్స్లో మనకి కనిపిస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ఆహార పొట్లాల్ని జారవిడిచి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే బోట్ల మీద కూడా నిన్న చాలా వరకు ప్రయత్నించినా కొన్ని ప్రాంతాల్లో నిలువెత్తు నీళ్లు, ఎనిమిది పది అడుగుల లోతు నీళ్లు కూడా ఉన్న చోట్లకి కొన్ని చోట్లకి వెళ్ళలేకపోయారు. సో ఇప్పుడు చాపర్లతోటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందించారు, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం కూడా అందించే ప్రయత్నం చేస్తున్నారు. లక్షల మందికి ఆహార పొట్లాల్ని అందిస్తున్న దృశ్యాలు. సో ఇటు బోట్ల మీద వెళ్ళి ఇచ్చే వాళ్ళకి బోట్ల మీద ఇస్తున్నారు. అలాగే హెలికాప్టర్లతోటి రిమోట్ ఏరియాలను సైతం కవర్ చేస్తూ ఆహార పొట్లాల్ని ఆ చాపర్లలోంచి జారవిడుస్తున్న దృశ్యాల్ని చూస్తున్నాం.